పరిగి నియోజకవర్గం పూడూరు మండలంలోని ఇటీవల భారీగా కురిసిన వర్షాలకు చీలాపూర్ గ్రామంలోని మాల ఎల్లమ్మ అనే మహిళ ఇల్లు కూలిపోయింది. అందులో ఆ మహిళ లేకపోవడం త్రుటిలో తప్పిన ప్రమాదం, భర్త చనిపోయాడు. గ్రామ పంచాయతీ కార్యదర్శి చెప్పినా పట్టించుకోలేదని, ఇటీవల కురిసిన భారీ వర్షాలకు తన ఇల్లు కూలిపోయినందుకు తనకు సాయం చేయగలరని ప్రభుత్వాన్ని వేడుకుంటుంది.
ఎల్లమ్మ ఇల్లు కూలిపోయింది, ముసలోడు చచ్చిపోయిండు, ముగ్గురు పిల్లలు హోటల్లో చేసుకుంటున్నారు. ఇక ఇంకా ఇంకెట్లా బతకాలి? అందుకెళ్ళి వస్తుంటే నేను కూడా చచ్చిపోతుంటే సావనిక్క అవుతున్నా. ఇంకేమందు? ఈ వర్షాల గురించి ఇండ్లు కూలిపోతున్నాయి. సెక్రటరీ రాలేదు, ఎవ్వరు రాలేదు ఇంకా.